U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
జగన్తో పాటు జగన్ కుటుంబం కూడా పరేషాన్లో ఉందా? కూటమి ప్రభుత్వం పెడుతున్న పాట్లకు భయపడుతుందా? వరుస కేసులతో ఆ పార్టీ నేతలు పారిపోతున్నారా? అవుననే సమాధానాలు బలంగా వినిపిస్తున్నాయి. వైసీపీ సర్కార్ గుబులుగా ఉంది. పార్టీ నేతలు ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లడ్డు వివాదం తెరపైకి రావడం ఇంకా వైసీపీలో వణుకు మొదలైంది. ఇక జగన్ తీసుకున్న నిర్ణయాలపై చంద్రబాబు సర్కార్ దృష్టి సారించింది. చాలా కేసులకు సంబంధించి జోరుగా విచారణ జరుగుతుంది. ముంబై నటి మదనపల్లి ఫైల్స్, ఫైబర్ గ్రిడ్, ఇసుక గన్ల అక్రమాలు, సచివాలయాలకు సాక్షి పేపర్ వ్యవహారం, వాటిపై దర్యాప్తు సాగుతుంది. అయితే సాక్షి పేపర్కు తమకు ఎలాంటి సంబంధాలు లేవని అంటున్నారు జగన్ దంపతులు. ఇంకోవైపు అమరావతి రైతుల భూముల విషయం తన పరువుకు నష్టం కలిగించేలా వైసీపీ అధికారిక గెజిట్ ఓ వార్తను ప్రచురించింది. దీనిపై మంత్రి నారాయణ రెండు వేల పద్దెనిమిదిలో విజయవాడ ప్రత్యేక కోర్టులో క్రిమినల్ కేసు దాఖలు చేశారు. ఇందులో ప్రతివాదులుగా జగన్, మిగతా నేతలను పేర్కొన్నారు. ఈ కేసును కొట్టివేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు వైసీపీ అధినేత. విచారణ సమయంలో జగన్ తరపు న్యాయవాది తన వాదనలు వినిపించారు. జగన్ కు సాక్షి పేపర్కు ఎలాంటి సంబంధం లేదని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఈ వ్యవహారం మరోసారి హాట్ టాపిక్ గా మారింది. కాస్త వెనక్కి వెళ్తే ఈ నెల పంతొమ్మిదిన చంద్రబాబు కేబినెట్ మీటింగ్ జరిగింది. వాలంటీర్ల ద్వారా పేపర్ కొనుగోలుకు వైసీపీ సర్కార్ జీవో ఇచ్చింది. ఇందుకోసం రెండు వందల ఐదు కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలుస్తుంది. వాలంటీర్ల ద్వారా పేపర్ కొనుగోలు చేయించి ఆ పత్రిక సర్క్యులేషన్ పెంచుకుంది. తద్వారా ప్రభుత్వ ప్రకటనలో ఒక సాక్షికి దాదాపు నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు ఇచ్చినట్టు ఆ శాఖ మంత్రి పార్థసారథి అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఇక ఈ వ్యవహారం కాస్త భారతి మెడకు చుట్టుకుందని భావించారు వైసీపీ పెద్దలు. వెంటనే ఆ పార్టీ గెజెట్లో ఓ వార్త వచ్చింది. దాని సారాంశం ఏంటంటే సాక్షి పత్రికకు భారతికి ఎలాంటి సంబంధం లేదని రాసుకొచ్చింది. సాక్షికి భారతి చైర్పర్సన్ కాదని, డైరెక్టర్ కాదని పెద్ద పెద్ద అక్షరాలతో ప్రచురించింది. సాక్షి పత్రికకు తమకు ఎలాంటి సంబంధం లేదన్నది జగన్ ఫ్యామిలీ వర్షన్. కావాలని సీఎం చంద్రబాబు తమపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని రాసుకొచ్చింది.
మరోవైపు భారతీ సిమెంట్స్ కంపెనీపై విచారణ చేయించేందుకు కూటమి సర్కార్ రెడీ అవుతున్నట్లు జోరుగా వార్తలు వస్తున్నాయి. ఈ కంపెనీలో జగన్ కుటుంబానికి నలభై తొమ్మిది శాతం వాటా ఉంది. మిగతా యాభై ఒకటి శాతం ఫ్రెంచ్ కంపెనీ పేరు మీద ఉంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రభుత్వం నుంచి భారీగా ఆర్డర్లు ఈ కంపెనీకి వెళ్లినట్టు టీడీపీ నేతల ఆరోపణ. తద్వారా సిమెంట్ రేటును పెంచి ప్రభుత్వ ఖజానా నుంచి భారీ ఎత్తున నిధులు ఆ వెళ్లాయనే ప్రచారం సాగుతుంది. రేపటి రోజున ఈ సిమెంట్స్ కంపెనీతో తమకు ఎలాంటి సంబంధం లేదని జగన్ దంపతులు చెప్తారా, క్లారిటీ ఏమిస్తారనేదే చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.